నిర్దేశం చేసింది. ఈ అంశాలన్నీ చర్చిద్దాం. ఇదే వాళ్ళ పవర్ డిబేట్, హీటెక్కిన రాజకీయం. ఈ డిబేట్లో మనతో పాల్గొనడం కోసం ముందుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి Shekar Reddy గారు, రాష్ట్ర అధికార ప్రతినిధి మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా బండారు వంశీకృష్ణ గారు తెలుగుదేశం పార్టీ నుంచి అధికార ప్రతినిధి మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా తిరుత్తణి వేణుగోపాల్ గారు జనసేన పార్టీ నుంచి మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. ఇక్కడ ముందుగా Shekar Reddy గారితో మాట్లాడదాం. Shekar Reddy గారు, గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ బ్రహ్మనాయుడు గారు, మీకు అలాగే తోటి ప్యానలిస్ట్కి నైన్టీ నైన్ టీవీ వీక్షకులందరికీ కూడా వెరీ గుడ్ ఈవినింగ్ అండి.
మొదటి అంశం, నిన్న నర్సీపట్నం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క టూర్ సక్సెస్ అయిందా?
సక్సెస్ అయిందా లేదా అనేది Ayyana Patrudu గారిని అడిగితే చెప్తారండి.
ఓకే.
గౌరవ స్పీకర్ స్థానంలో ఉన్నటువంటి Ayyana Patrudu గారిని అడిగితే సక్సెస్ అయిందా లేదా అనేది అద్భుతంగా చెబుతారు. జోరు వానని కూడా లెక్క చేయకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులే కాకుండా స్టీల్ ప్లాంట్ ఉద్యోగుల దగ్గర నుంచి, చక్కెర ఫ్యాక్టరీ ఉద్యోగుల దగ్గర నుంచి, ఇలా అడ్వకేట్స్ దగ్గర నుంచి అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని వినతులు సమర్పిస్తున్నారంటే ఏడాదిన్నరలోనే సార్ వినతులు సమర్పిస్తున్నారు అంటే ఈ ప్రభుత్వం ఎంతలా ఫెయిల్ అయింది, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంతలా నమ్మకం పెట్టుకున్నారు అనడానికి నిదర్శనమే నిన్నటి సభ సార్, నిన్నటి రోడ్ టూర్. సో Ayyana Patrudu గారు సవాల్ చేశారు, జీవో కాపీ ఉంటే చూపించండి అన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు, అక్కడ జరిగినటువంటి బేసిక్ కన్స్ట్రక్షన్ చూపించారు. బేసిక్ కన్స్ట్రక్షన్ చూపించడమే కాకుండా అక్కడ ఏదైతే రెండు వేల ఎగ్జాక్ట్లీ రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ఎనిమిదిన ఇచ్చినటువంటి G O number two zero four G O number two zero four చూపించాం. దమ్మున్న మగాడు ఉంటే రమ్మని చెప్పి Ayyana Patrudu గారు అడిగారు. దమ్మున్న మగాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. G O number two zero four dated on రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ఎనిమిది చూపించారు. మరి స్పీకర్ Ayyana Patrudu గారు నిస్సిగ్గుగా గౌరవప్రదమైనటువంటి పదవిలో ఉండి అబద్ధాలు ఆడినందుకు, ప్రజలను తప్పుదోవ పట్టించినందుకు ఆ పదవికి రాజీనామా చేస్తారా? అబద్ధాలు ఆడినందుకు, ప్రజలను తప్పుదోవ పట్టించినందుకు ఆ పదవికి ఆయన రాజీనామా చేస్తారా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. చెప్పనండి, పదిహేడు మెడికల్ కాలేజీలు చంద్రబాబు నాయుడు గారు పదిహేను సంవత్సరాల పాటు అధికారంలో ఉండి, పదిహేను సంవత్సరాల అధికారంలో ఉండి ఏ ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కట్టిన పాపాన్ని ఒక్కటి ఒక్కటంటే ఒక్కటి కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కట్టిన పాపాన పోకపోగా ఒక్కటంటే ఒక్కటి సార్, ఒక్క నిమిషం సార్, signal loss.
Yeah yeah
ఒక్కటంటే ఒక్కటి కొట్టిన పాపాన పోకపోగా, కట్టిన పాపాన పోగా జగన్మోహన్ రెడ్డి గారు కట్టిస్తున్నటువంటి మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తున్నారు అంటే సో వాళ్ళకున్నటువంటి ప్రజా సమస్యల పట్ల వాళ్ళకున్న చిత్తశుద్ధి ఏంటో చూడండి, ఒకసారి ఆలోచన చేయండి. సో ఇది ఖచ్చితంగా దుర్మార్గ పరిపాలన సార్. మేము ఇప్పటికే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను విజయనగరం, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాలలో క్లాసులు మొదలయ్యాయి. వీటి ద్వారా కొత్తగా ఎనిమిది వందల మెడికల్ సీట్లు వచ్చేసారు మన రాష్ట్ర పిల్లలకే.
పేద మధ్యతరగతి పిల్లలందరూ కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో చదువుతా ఉన్నారు. ఈరోజు ఎనిమిది వందల మెడికల్ కాలేజ్ సీట్లు వచ్చాయి. ఇవి కాకుండా పులివెందుల, పాడేరులు కూడా తయారైంది. ఎన్ఎంసి యాభై సీట్లకి పర్మిషన్ ఇస్తే పులివెందుల్లో వద్దు అని చెప్పి రాసినటువంటి దుర్మార్గమైన ప్రభుత్వం ఇది. మెడికల్ సీట్లు వద్దు అని ఎన్ఎంసీకి రాసినటువంటి దుర్మార్గమైన ప్రభుత్వం. అవి కాకుండా సార్ పాడేరులో ఈ ఏడాది యాభై సీట్లతో స్టార్ట్ అయింది. సో ఇలా మెడికల్ కాలేజీల్లో ఏడు మెడికల్ కాలేజీలు ఫోర్స్ లోకి వచ్చేసారు పదిహేడులో, మిగిలిన వివిధ దశల్లో ఉన్నాయి. వాటన్నిటికీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ అసిస్టెన్సీ ఫండ్ ఉంది, నాబార్డు రుణం కూడా ఉంది, వాళ్ళు కూడా దశల వారీగా ఇస్తామన్నారు. ఇలా నాబార్డు రుణంతో సహా మొత్తం రెడీగా ఉన్నప్పుడు ఈ ప్రభుత్వం ఎందుకని చెప్పి ప్రైవేట్ వ్యక్తులకు అందజేస్తా ఉంది? పీపీపీ మోడ్తో ఎందుకు ఇస్తా ఉంది? పీపీపీ మోడ్ అంటే ఏంది? లైక్ రోడ్స్, నేషనల్ హైవేస్ వేస్తా ఉన్నారు. ఏం జరుగుతా ఉంది? టోల్ టోల్ రూపంలో బాదుడు బాదుతా ఉన్నారు. మరి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేట్కి ఇస్తుంటే అక్కడ యూజర్ ఛార్జీలు, సర్వీస్ ఛార్జీలు, ఆ ఛార్జీల పేరుతో పేదవాడి నడ్డి విరుగుతుందా లేదా? సమాధానం చెప్పాలి. సో వీటి గురించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. ఈరోజు ఏ ఒక్క మెడికల్ కాలేజ్ తెచ్చిన పాపాన పోకపోగా మేము తీసుకొచ్చిన మెడికల్ కాలేజీని ఎందుకయ్యా ప్రైవేట్ పరం చేస్తా ఉన్నారు? ప్రజారోగ్యం పట్ల మీకు ఎందుకంత అశ్రద్ధ? కార్పొరేట్లకు కట్టబెట్టడంలో ఎందుకు మీకు ఇంత శ్రద్ధ? మీకు ఓట్లేసిన ప్రజల చిత్తశుద్ధి, ప్రజల యొక్క సంక్షేమం ముఖ్యమా? ప్రజల యొక్క ఆరోగ్యం ముఖ్యమా? లేకపోతే కోట్లకు కోట్లు దోచుకునే కార్పొరేట్ వ్యవస్థ ముఖ్యమా? సో ఎందుకు కార్పొరేట్లకు కొమ్ము కాసే నిర్ణయాలు తీసుకుంటుంది ఈ ప్రభుత్వం అని జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం నినదిస్తా ఉంది.
కానీ ఇక్కడ కార్పొరేట్లకి కొమ్ము కాస్తుంది అని మీరు అంటున్నారు కదా, వాళ్ళు ఏమైనా పర్టికులర్గా సెలెక్టెడ్ పీపుల్కి, సెలెక్టెడ్ సంస్థలకి ఈ మెడికల్ కాలేజీలు కానీ హాస్పిటల్స్ కానీ కట్టపెడితే ఖచ్చితంగా మీరు అన్నట్టు మనం ఆ విధంగా అనుకోవచ్చు.
కానీ
కానీ ఎవరైనా టెండర్లో పాల్గొనవచ్చు అని చెప్తున్నట్టున్నారు.
అవును సార్, ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారంటే కట్టబెట్టం కదా, అది ఎవరైనా సరే. విద్యా వైద్యం ప్రభుత్వ బాధ్యత, విద్యా వైద్యం ప్రభుత్వ బాధ్యత. అలాంటి బాధ్యత నుంచి ప్రభుత్వం తప్పుకుంటూ ప్రైవేటు వాళ్ళకి ఇస్తుంది అంటే.